వందనాలు. ప్రియులారా, ప్రభు గడిచిన దినములన్నీ తన కృపలో కాచి కాపాడి మనల్ని క్షేమముగా ఉంచి మరొక నూతన దినమిచ్చాడు కనుక మనం దేవునికి రుణస్థులమై ఉన్నాం కనుక ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
450. 20
హల్లెలూయా. అయితే ఈ దినముకైన వాగ్దానం ఆదికాండం 17వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చూస్తే దేవుడు ఏమంటాడంటే, నేను సర్వశక్తి గల దేవుడను. ఆయన సర్వశక్తి గల దేవుడై ఉన్నాడు. ఆయన అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. అబ్రహాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము. దేవుడే ప్రత్యక్షంగా తాను ప్రేమించి తాను ఎన్నుకున్న కుమారుడైన అబ్రహాముతో దేవుడు మాట్లాడుతున్నాడు. అబ్రహమా, నిన్ను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుస్తున్న నీవు నిందారహితుడివై ఉండుము అంటాడు. మన దేవుడు ఎలాంటి వాడు అంటే ఆయన సర్వశక్తి గల దేవుడు. ఆయన వంటి శక్తి గల వారి భూమి మీద ఎవరు లేరు. ఆయన వంటి శక్తి గల దేవుడు ఈ లోకంలో ఎవరు లేరు. ఆయన ఒక్కడే ఏదైనా చేయగలడు, ఏమైనా చేయగలడు. నీ జీవితంలో, నా జీవితంలో ఏ కార్యమైనా చేయగల శక్తిమంతుడు, సమర్థుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఆయన, మనం ఆరాధిస్తున్న దేవుడు. ఆయన పేరే సైన్యములకు అధిపతియగు యెహోవా. ఆయనకు సమస్తము సాధ్యము కనుక ఆయన మీద ఆనుకుందాము, ఆయన వైపు చూద్దాం, ఆయన మీద ఆనుకుని ప్రార్థిద్దాం. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. విశ్వాసం ఉంచుదాం, నమ్ముదాం, ప్రార్థిద్దాం. ప్రభు చెప్పాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. సర్వశక్తి గల దేవునికి సమస్తము సాధ్యమే. ఈ మాటలు వింటున్న ప్రియమైన దేవుని బిడ్డ, నీకు ఏదైనా ప్రతికూలంగా ఉందా, కష్టంగా ఉందా, ఇబ్బందిగా ఉందా, అయ్యో నాకు ఎవరు లేరే అని అనుకుంటున్నావా? నీ పక్షముగా సర్వశక్తి గల దేవుడు నిలబడి ఉన్నాడు. ఆయన మహాసైన్యంను పంపించగలడు. నీవు చేయవలసింది ప్రార్థన. ఆయన నా పక్షముగా ఉన్నాడు, నాకు సర్వశక్తి గల దేవుడు ఉన్నాడు, నాకేదీ తక్కువ కాదు, నాకేమీ జరగదు, నా దేవుడు తోడున్నాడని నీవు నమ్మి విశ్వసించి ప్రార్థించినట్లయితే సర్వశక్తి గల దేవుడు నీ పక్షముగా నిలబడి గొప్ప కార్యాలు జరిగించబోతూ ఉన్నాడు. హల్లెలూయా. కనుక ప్రార్థన చేయి, దేవుడి కార్యాలు చూడబోతున్నావు. నీ కొరకు, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన నామం బట్టి కృతజ్ఞతలు. ఈ రాత్రికాలం ఈ మాటలు వింటున్న ప్రియులను జ్ఞాపకం చేసుకోండి. యెహోవా, నేను సర్వశక్తి గల దేవుడను చెప్పావు. సర్వశక్తి గల దేవుడుగా ఈ సమయంలో కళ్ళు మూసి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో మీరు నిలిచి కార్యాలు జరిగించండి. ఎవరికి ఏమి అవసరమైనదో, ఆర్థికమైన పరిస్థితుల్లో కానీ, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదంలో కానీ, శరీర సంబంధ బలహీనమైన పరిస్థితుల్లో కానీ, నీకు అసాధ్యమైనది ఏది లేదు కనుక మీ హస్తము చాపి ప్రతి బిడ్డను దీవించి వారి జీవితంలో నీ ఘనమైన కార్యాలు జరిగించి వారిని ఆనందింపచేయమని యేసుక్రీస్తు ప్రభు శక్తిగల నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.